Welcome to J NEWS. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను పాతపట్నం నియోజకవర్గం పంచాయతీ ఆఫీస్ ఆవరణంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శాసనసభ్యులు మామిడి గోవిందరావు మోడీ జన్మదిన వేడుకల్లో పాల్గొని కేక్ ని కట్ చేశారు. అనంతరం ఆల్ ఆంధ్ర రోడ్ జంక్షన్ లో మహిళలతో మానవహారం నిర్వహించారు. అలాగే పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ నరేంద్ర మోదీ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో దేశ సేవలో కొనసాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేదు. ఏ రోజైనా భారతదేశం నెంబర్ ప్రపంచ దేశాల్లో నెంబర్ వన్ స్థానానికి వెళ్తుంది. ఆ మహానుభావుడు నిజంగా ఆయన, నేను చెప్తాను, సాక్షాత్తు రాముడే అనుకుంటాను. ఆ రాముడే మనకు వచ్చి ఈ కలియుగంలో మోదీగా అవతరించారు అనుకుంటున్నాను. అలాంటి వ్యక్తి ఈరోజు ప్రపంచ నలుమూలల మన కీర్తి ప్రతిష్టలు, భారతదేశం తల కీర్తి ప్రతిష్టలు ఎగురవేసిన మహానుభావుడు. ఆయన జన్మదిన సందర్భంగా మన అందరం కలవడం, ఆయనకి మన అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ భారతదేశ ప్రజలందరూ ఆశీర్వాదం, ఆశీస్సులు ఆయనకి ఉండాలి, నిండు నూరేళ్ళు ఉంటూ ఇంకా ఈ భారతదేశాన్ని ముందు ప్రథమంగా నడిపించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై నరేంద్ర మోదీ గారు.
ప్రతి సంవత్సరంలో వంద గంటలు మరియు ప్రతి వారానికి రెండు గంటల శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. ముందు
హలో.
ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు. మరియు ఇతరులు అపరిశుభ్రత చేయలేకపోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర మిషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు పరిశుభ్రత కోసం నేను వేసిన ఈ ముందడుగు.